బేసిక్‌గా అంటే నా లైఫ్‌లోనే అన్న కొంతమంది అంటే ఇంతకుముందు మీ పరిచయానికి ముందు మీ పరిచయం జనరల్‌గా మాట్లాడుకుంటే ఇప్పుడు జనాలు ఏంటంటే ఇంపార్టెన్స్ ఇయ్యాలి, నాకు ప్రాముఖ్యత, నేను స్పెషల్‌గా చూడాలి, నన్ను స్పెషల్‌గా చూడట్లేదు అనే కాన్సెప్ట్‌కి వచ్చినప్పుడు హ్మ్.
ఇన్ జనరల్గా మాట్లాడుకుందాం. నిలబడదాం. ఓకే,
ఈ కాన్సెప్ట్‌కి వస్తే నాకు అర్థం కావట్లేదు. అంటే జనాలు స్టేట్ ఆఫ్ మైండ్ ఇంపార్టెన్స్ మీద ఎందుకు అంత స్టిక్ అయిపోయింది అనేది నాకు అర్థం కాని పాయింట్ అది.
first of all అటెన్షన్ సీకింగ్ అనేది ఒక డిజార్డర్.
ఓకే.
ఫస్ట్ స్టేట్మెంట్ ఒక disorder అంతే.
ఆ! మానసిక స్థితి. disorder. ఆ!
Sometimes it is good disorder, sometimes it is bad disorder, but it is disorder.
ఎలాంటి Scenarios అవి? గుడ్ అనేది ఆ!
A scenario అయినా, ఉదాహరణకు ఒక సినిమా హీరో బయటకు వస్తే చేయంటాడు, ఒకవేళ అందరూ గుడ్డు చూపించడం, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంది అసలు?
హ్మ్. ఆ! ఆ! ఆడింక గమ్మున అయిపోతాడు ఇంకా. ఆ!
తర్వాత నువ్వు ఏదైనా పర్ఫార్మెన్స్ ఇచ్చావు, అందరు ఇట్లా అన్నారు, ఇట్లా ఎవరు చప్పట్లు కొట్టలేదు అనుకో.
హ్మ్. హ్మ్. అవును. ఆ! చాలా ప్రోగ్రామ్స్‌లో కూడా కొంతమంది చప్పట్లు, నేను పాట పాడేసిన తర్వాత చప్పట్లు అనడం ఇవి.
అంటే మనిషికి చిన్నప్పటి నుంచే ఈ చిన్న అలవాటు చేశారు,
హ్మ్. హ్మ్. అప్లాజ్.
నువ్వు అటెన్షన్ గ్రాప్ చేయి, నువ్వు ఏం చేసినా అటెన్షన్ కోసమే.
హ్మ్. హ్మ్.
వర్మ అంటాడు కదా, నేను ఏం చేసినా అటెన్షన్ కోసం చేస్తాను, నన్ను సీరియస్ తీసుకోవద్దు అంటాడు, అంతే.
అవును. అవును.
సో అందుకని ప్రపంచంలో అటెన్షన్ సీకింగ్ ఉంది, ఎగ్జిస్టెన్స్లో అసలు అలాంటిది లేదు.
హ్మ్. లేదు. లేదు. అంత
అసలు నీవు ఎవరిని గుర్తించకుండా, ఆ గుర్తించినా కూడా పట్టించుకోకుండా నీ పనిలో నువ్వు ఉండాలి, అంతకుమించి ఏం పని ఉంటుంది?
హ్మ్. అదే. గుర్తించినా గుర్తించినట్టు పట్టించుకోకుండా ఉండాలి. కానీ ఈ గుర్తింపు
కానీ ఇది చాలా పెద్ద పెద్ద సమస్యలకు ద్వారం ఓపెన్ చేస్తుంది నా అబ్జర్వేషన్.
హ్మ్. కానీ ఇప్పుడు మనం ఇప్పుడు నార్మల్‌గా ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, ఇంకా కొంతమంది ఉన్నారు. అంటే అన్నీ ఇంపార్టెంట్‌గానే చూసుకుంటాం. మనం ఇప్పుడు ఏది చూసినా ఇంపార్టెన్సే ఉంటది.
అంటే అధిక ప్రాధాన్యత.
ఆ!
ఉదాహరణకి 10 మంది ఉన్నారు, 10 మందికి షేక్ హ్యాండ్ ఇచ్చాము, అందులో ఒక వ్యక్తి నాకు షేక్ హ్యాండ్ ఓన్లీ నిమిషమే ఇచ్చావు, అందరికి 2 నిమిషాలు ఇచ్చావు, అది ప్రాధాన్యత కోరుకోవడమే.
దేనికి ఎంత ప్రాధాన్యత ఇయ్యాలనేది. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఏదేమైనా అటెన్షన్ కోరుకోవడం మాత్రం it's not good, good, it's not at all good.
It's not good. కానీ దానికి రియలైజేషన్ అనేది ఉంటదా వాళ్ళకి? అంటే అది ఏ టైప్‌లో వస్తది?
అది ఎప్పటికీ రాదు. అది ఎప్పుడు వస్తుంది?
రాదు. హ్మ్.
నీవెవరు, అసలు నీకేం కావాలి? జస్ట్ ఒక్క వ్యక్తి అటెన్షన్ కోసం జీవితాన్ని ఎందుకు వృధా చేస్తున్నావు?
హ్మ్.
అంటే ఎవరో ఒక వ్యక్తి సీనుబావ కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నా, అట్ట కాకుండా అసలు ఎందుకు అట్ట కాకుండా నీ పని నువ్వు చేసుకో.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఒక మనిషిని నీ నుంచి విముక్తి చేయాలి.
ఆ! ఇప్పుడు అది చేయడానికి మనం ట్రై చేస్తున్నా గానీ, ఇప్పుడు అటు సైడ్ ఉండే వాళ్ళకి మనం చెప్తున్నాం. ఇది ఇంపార్టెన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు. బట్ నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అని మనం వర్బల్‌గా చెప్పినా గానీ, యాక్సెప్ట్ చేయలేట్లేదు. నేను ఇలా అనుకుంటున్నాను నీ నుంచి ఇంపార్టెన్స్ అనేది.
అదే అంటున్నా. అంటే మనకి ఓన్లీ వరల్డ్ ఎడ్యుకేషన్ ఇచ్చారు కానీ జీవితానికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఇవ్వలే.
హ్మ్. జీవితానికి. ఆ!
అది ఇంపాసిబుల్ టు టీచ్.
హ్మ్.
ఏదేమైనా నువ్వు నన్ను ప్రత్యేకంగా చూడవలసిందే అని భీష్మించి కూర్చుంటే ఇంకా చేసేది ఏమి లేదు,
ఆ! ఇంక మనం అలా మనం ఇంక వాళ్ళ దారిలోకి వెళ్ళిపోవాల్సిందే.
ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక పరమహంస లాంటి వాడు అనుకో, అతను ఓపిక చెప్పగలడు.
హ్మ్. హ్మ్.
ప్రతి హస్బెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, they are all busy.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్న కాసేపట్లో అది ఎందుకు అవసరం లేదని చెప్పేంత సమయం ఉండదు.
ఆ!
అందుకని ఆ సమస్య ఎట్లా రావణ కాష్టంలా కొనసాగుతా ఉంది.
చెప్పాలని ట్రై చేసినా ఇనేదానికి వినట్లేదు వాళ్ళు.
వినరు వినరు. అది కూడా నువ్వు స్పెషల్గా చెప్పాలి.
ఆ! అదే.
అది కూడా నువ్వు రెస్పెక్ట్ ఇస్తూ, బుజ్జగిస్తూ, బంగారు అనుకుంటూ చెబుతూ.
హ్మ్. హ్మ్. అంటే ఇది లైఫ్ టైమ్ అలా మనం కంటిన్యూ చేయలేం కదా! బట్ అంటే వాళ్ళొక్కరి గురించి మనం లైఫ్ టైమ్ దాన్ని కంటిన్యూ చేయాలంటే చేయగలుగుతామా?
అందుకే you take a stand, take a stand.
ఆ!
At least ఒక పర్సన్ దగ్గర నీవు నీ యొక్క ప్రాధాన్యతను వదులుకో ఆ ఒక్క జోన్లో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడి నుంచి నువ్వు కొన్ని విషయాలు చెప్పు.
హ్మ్.
చూడు, నేను నీకు 100% ప్రాధాన్యత ఇస్తాను, కానీ మనం సమాజంలో ఉన్నప్పుడు మనం ఇండివిజువల్స్గా ఉందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నీవు నేను అందరం సమానంగా ప్రాధాన్యత ఇచ్చుకుందాం.
ఓకే.
కానీ వ్యక్తిగతంగా నువ్వు కలిసినప్పుడు నేను నీకు ప్రాధాన్యత ఇస్తాను, ఏదైనా నీకు చెప్తాను.
హ్మ్.
ఒకవేళ ఏదైనా చెప్తానన్నప్పుడు ఏ ఏ విషయాల వరకు చెప్తాను, ఏ ఏ విషయాల వరకు చెప్పను.
హ్మ్.
ఎగ్జాంపుల్, నా బిజినెస్ డీల్ నేను చెప్పను, కుటుంబ విషయం చెప్తాను.
హ్మ్. హ్మ్.
అందుకే ఒక చిన్న నోట్స్ రాసుకో,
హ్మ్.
ఇది చర్చించు. నువ్వు నేను అసలు ప్రాధాన్యత ఇవ్వనంటే కోపం వస్తుంది, కానీ ఇస్తాను.
అవును.
అట్లాగే నాకు కూడా ప్రాధాన్యత కావాలి, అది కూడా నాకు ఇష్టమే, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఎవ్వడు నన్ను గుర్తించరు, తద్వారా నువ్వు గుర్తించు.
ఆ! ఆ!
అందుకని ఈ అంశాల్లో let us respect each other, let us give attention to each other.
హ్మ్.
మిగతా విషయాల్లో న్యూట్రల్గా ఉందాం.
హ్మ్. అటెళ్ళి కూర్చున్నాను. ఆ!
ఇది ఓకేనా అనుకుంటే ఓకే అంటే ఓకే, లేదంటే లేదు.
ఆ! హ్మ్. అది ఓకే.
అట్లా నేను ఇప్పుడు పర్టికులర్లీ వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఈ విషయం కాంటెక్స్ట్ వేరే, అటెన్షన్ సీకింగ్. ప్రపంచంలో ఒక సెలబ్రిటీ, ఒక హీరో, ఆ కాంటెక్స్ట్ వేరే. అక్కడ నీకు టర్మాయిల్ ఉండదు.
ఆ! ఆ!
అక్కడ వ్యక్తి అటుపక్క ఉన్నాడు, ఇటుపక్క వీళ్ళు ఉన్నారు, అందుకని డైరెక్ట్ ఫ్రిక్షన్ ఉండదు.
హ్మ్. అవును. సెలబ్రిటీకి నా కామన్.
ఈ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కానీ, లేకపోతే అది నిరంతరము ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
అందుకని అక్కడ కొన్ని బియాండ్ సైకాలజీ అర్థం చేసుకుని తీరాలి, నా అబ్జర్వేషన్.
బియాండ్ సైకాలజీ అర్థం.
అంటే అక్కడ నువ్వు లాజిక్ గిజిక్ తెలుసుకోవద్దు, just try to understand the situation.
okay. so, ఆ సిట్యుయేషన్‌ని బేస్ చేసుకొని మనం follow అయిపోవాలి.
Okay, తప్పకుండా రైట్, నేను నీకు తప్పకుండా ప్రాధాన్యత ఇస్తాను, నువ్వు ఎక్స్పెక్ట్ చేసినాక ఎక్కువ ఇస్తా.
హ్మ్. సో
కానీ ఒక 2-3 విషయాలు మనం ఇప్పుడు ఎగ్జాంపుల్, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, నేను ఒక్కసారి మర్చిపోయి ఉండొచ్చు, ఆ టైంలో నువ్వు పక్కకు పిలిచి చెప్పు, ఇంకా నేను మర్చిపోయిన దానికి కూడా నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 ఆ! అది గూడా ఒక పాయింటే.
అంటే సమ్హౌ సమ్టైమ్స్ నువ్వు కూడా మొన్న నేను ఒక 5-6 ఎగ్జాంపుల్ చెప్పాను రీసెంట్గా, నువ్వు నాకేం ప్రాధాన్యత ఇవ్వలే, కానీ అర్థం చేస్తున్నాను నేను, ఓహో నువ్వు మీ బంధువులతో ఉండి అట్లా.
అంటే ఎవరు హ్మ్. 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 అవును. హ్మ్.
అటు కాకుండా నిజంగా నీకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన సందర్భం ఉంటే నాకు చెప్పు, ఆ కపుల్ ఆఫ్ మినిట్స్ నేను అందరి ముందు టైం తీసుకొని నేను ఇస్తాను.
హ్మ్. హ్మ్.
జనరల్గా నేను ఇస్తాను ప్రాధాన్యత, కానీ కొన్నిసార్లు ఎవరైనా మర్చిపోతారు.
హ్మ్. ఆ!
అందులో ఏముంది, లెటర్స్ నువ్వు అటెన్షన్ ఇవ్వు, నేను నీకు అటెన్షన్ ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, బరాబర్.
అంతే మరుపనేది ఉంటది ఖచ్చితంగా. ఏదో వర్క్ మీద ఇదైపోయేసి. హ్మ్.
అసలు నువ్వు అంత ఇంపార్టెంట్ అసలు ఎవరు లేరని చెప్పు.
అవును. హ్మ్.
రెండో, నిజంగానే ఒక వైఫ్ కానీ, లేకపోతే ఒక గర్ల్ ఫ్రెండ్ కానీ, లేకపోతే భార్య భర్త కానీ, లేకపోతే బాయ్ ఫ్రెండ్ కానీ, They really అంటే మామూలు ప్రజలు ఎవరు చేయలేనన్ని గొప్ప గొప్ప పనులు చేస్తారు ఒకరి కోసం ఒకరు.
<chuckles> అలా చెప్పాలి. అవును. హ్మ్. అవును.
అందుకని ప్రాధాన్యత ఇవ్వడంలో తప్పులే.
హ్మ్.
అదే నువ్వు సమాజంలో ఒక అభిమాని అటెన్షన్ కోరుకోవడం అనేది వెరీ సూపర్ఫిషియల్. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ప్రపంచాన్ని, నా కుటుంబాన్ని వదిలేసి వచ్చిన, తల్లిని వదిలేసి వచ్చిన, ఊరిని వదిలేసి వచ్చిన, నువ్వే నన్ను పట్టించుకోకపోతే ఎట్లా అనేది గాయపరుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని నేనంటే ఖచ్చితంగా అటెన్షన్ ఇవ్వాలి.
ఓకే.
కానీ దాన్ని ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చి ఎమోషన్ తీసేసి అదొక బాధ్యతగా చూసుకోవాలి.
అండర్‌స్టాండింగ్ మీద. హ్మ్.
అట్లా బాధ్యతగా.
అవును.
ఎగ్జాంపుల్, ఊరు వెళ్తున్నా, చివరిగా నా భార్యకు చెప్పి వెళ్ళాలి నేను అనేది మర్చిపో.
హ్మ్. హ్మ్. పేరు మెన్షన్.
ఏదైనా తీసుకొచ్చావు గిఫ్ట్, ముందే అమ్మకి చెప్పు, అరే నా భార్య నాకు ఇంపార్టెంట్ అమ్మ, తనకి ఇచ్చిన తర్వాతే అందరికీ అని డిక్లేర్ చేయి కొన్ని విషయాలు.
హ్మ్. అవును. కానీ కొంతమంది ఏం చేస్తారు ఇప్పుడు అంటే తనతో పాటు ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది కదా! ఇంక దాన్ని ఎందుకులే అని గ్రాంటెడ్‌గా తీసుకుంటారు. గ్రాంటెడ్‌గా తీసుకొని అది ఉంటదిలే ఎట్లా పని చేసుకుంటది అని పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరనమాట.
అవును, ఇది వ్యక్తి వ్యక్తి అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరితో ఉన్నాడో ఆ వ్యక్తి నిర్ణయం తీసుకోవాలి.
అలాంటి వాళ్ళకి పాపం ఆవిడ ఆ! హ్మ్. హ్మ్. సో, వాళ్ళిద్దరు మ్యూచువల్‌గా చేసుకోవాలి ఏదైనా.
ఇప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి ఒక లిబరేటెడ్ సోల్ అనుకో, వైఫ్ అసలు ఏ అటెన్షన్ అక్కర్లేదు.
హ్మ్. హ్మ్. అవును. కొంతమంది ఉన్నారు అలా గూడా మనం చూసున్నాం అంతా.
ఉన్నారు ఉన్నారు, గంతకు తగ్గ బొంతలు ఎప్పుడు ఉంటాయి.
అవును. కొంతమందేందంటే నాకు అటెన్షన్ ఇవ్వట్లేదు, నాకు ఇంపార్టెన్స్ ఇయ్యట్లేదని దానికోసం పరితపించేవాళ్ళు కొంతమంది.
పరితమ్మో పరితపిస్తారు, కొట్లాడతారు, నువ్వు నా దిక్కు చూడలే అంటారు, నేను చీర కట్టుకొని వస్తే నువ్వు నా వైపు చూడలేదు, అసలు నా కాంప్లిమెంట్ ఇవ్వలే అంటారు, లేకపోతే అందరికి ఫ్లవర్ బొకే ఇచ్చావు నువ్వు నాకు ఇవ్వలే అంటారు, లేకపోతే ఓ నాయన ఇది ప్రసాదం నాకు ఫస్ట్ పెట్టలేదు ఎందుకు అంటారు, లేకపోతే సినిమా నీతో కలిసి చూడాలని నా కోరిక అట్లా.
హ్మ్. ఆ! నాకే ఆ! <chuckles> అవును. ఆ! హ్మ్.
తర్వాత లేకపోతే అందరికి పరిచయం చేసినప్పుడు నా గురించి గొప్ప ఎందుకు చెప్పలే అంటారు.
హ్మ్.
So there is no end to it.
హ్మ్.
అందుకని నేనేమంటా, నిజంగా కూర్చొని ఒకరికొకరు ప్రాధాన్యత ఇచ్చుకుందాము.
అవును. హ్మ్.
ఇది wife and husband, boy friend girl friend అయితే సినిమా హీరోలు ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, అది వేరు.
హ్మ్. అది వేరైపోద్ది.
ఒక పొలిటీషియన్ ప్రజలకు ఉన్న రిలేషన్షిప్, ఆ అటెన్షన్ సీకింగ్, వర్మ తను పెట్టే ట్వీట్లు, అటెన్షన్ సీరియస్నెస్ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
అయితే మా అంటే పోలీస్ కేసు అయితే అక్కడితో అయిపోతుంది.
అంతే.
ఇది ఎమోషనల్ గేమ్ ఉంటుంది ఇక్కడ. అందుకని నేనంట నిజంగానే అటెన్షన్ ఇవ్వు, దాన్ని ఒక మెథడాలజీలోకి తీసుకొని రావాలి, అబ్స్ట్రాక్ట్గా ఇవ్వకూడదు.
ఆ! ఇప్పుడు హ్మ్. హ్మ్. ఆ!
అటెన్షన్ అనేది ఏంటి, ఎలా కోరుకుంటే నీకు బాగుంటుంది.
అసలు ఎలా ఇచ్చేయాలి?
ఎందుకంటే నేను యాక్చువల్గా ఇస్తున్నా, కానీ నువ్వు అటెన్షన్ కాదంటున్నావు, నీకు ఎట్లా ఇస్తే బాగుంటుందో నాకు ఒక వీడియో చెప్పు, లేదా ఒక ఆడియోని రికార్డ్ చేసుకుంటా.
ఆ! ఆ! ఓకే. సో, ఇదంతా అండర్‌స్టాండింగ్ ప్రాబ్లమ్ వల్లే వస్తదా?
ఖచ్చితంగా ఒక వారం కూర్చో, మంచి మాట్లాడు, ఆ విషయం నువ్వే టాపిక్ ఓపెన్ చేయి.
హ్మ్. ఓకే.
ఎక్కడెక్కడ నీకు గాయపడ్డావు చెప్పు నాకు, నేను సారీ చెప్తాను జరుగుతుంది, అట్లాంటి నెక్స్ట్ రిపీట్ కాకుండా చూస్తాను నేను, లేదా ఎంతవరకు చేయగలను చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
You should respect my views also.
హ్మ్. హ్మ్.
అట్లాగే నాకు కూడా నువ్వు అటెన్షన్ ఇవ్వాలి.
హ్మ్.
ఇది కూడా రెండు రెండు మ్యూచువల్, ఇది వన్ సైడ్ ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మనకు అటెన్షన్ ఇవ్వలేదు అనుకోండి. అంటే జస్ట్ జనరల్‌గా చెప్తాను. ఇప్పుడు అవతలోళ్ళు మనకు అటెన్షన్ ఇవ్వలేదు. అప్పుడు మనం దాన్ని లైట్ తీసుకోవచ్చా? దాన్ని పాయింట్ ఔట్ చేయాలి.
నేను అంటున్నా తీసుకోవద్దు.
ఆ!
అందుకే ఒక లాజికల్ కంక్లూజన్ రా, ఏదైనా మ్యూచువల్ ఉండాలి, అప్పుడే అది వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇప్పుడు ఉదాహరణకి వారంలో 3 రోజులు నేను వంట చేస్తాను, నువ్వు వంట చేస్తావు, ఇది అగ్రిమెంట్.
రెస్పాన్సిబుల్‌గా. ఆ!
చేయలేదనుకో తిట్టుకునేది ఏం లేదు, హోటల్కి పోయి తినడమే అంతే తప్ప మనం ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవద్దు.
హ్మ్. అంతే. ఆ!
అట్లా ఇట్లా ఏదో అనుకోవాలి. ఉదాహరణకి స్టీల్ గిన్నెలు ఎక్కడున్నా అవి నేను పడేయచ్చు, నువ్వు పడేయచ్చు.
హ్మ్.
ఎవరైనా సరే స్టీల్ గిన్నెలు వంట సామాన్ అంతా నువ్వే చూసుకోవాలి.
హ్మ్.
బట్టలు ఎక్కడున్నా ఉతికినా ఉతకని అవన్నీ నేను మడత పెడతా.
హ్మ్.
స్టీల్ గిన్నెల గురించి నేను కామెంట్ చేయను, బట్టల గురించి నువ్వు కామెంట్ చేయను.
బట్టల గురించి నువ్వు కామెంట్ చేయొద్దు.
ఇప్పుడు మీ అమ్మ నాయన వచ్చారు, మా అమ్మ నాయన వచ్చారు, వాళ్ళు ఏదో వస్తువు తెలియక పెట్టారు, నేను కోప్పడు, నువ్వు కోప్పడు.
హ్మ్. హ్మ్.
సేమ్ స్టీల్ గిన్నెలు బట్టలు విభజన చేయి.
బట్టలు. ఓకే.
ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. Logic, mathematics everyone understands, poetry people may not understand.
హ్మ్.
అందుకని రిలేషన్షిప్ని పోయెటిక్లో ఉంచకూడదు, దాన్ని మ్యాథమెటికల్గా, లాజికల్గా, అగ్రిమెంట్ బేస్డ్, సయోధ్య బేస్డ్ తీసుకురావాలి.
పోయెట్రీ హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా తేవాలంట నేను.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మనసులు చెడవు అంతే. దీనివల్ల సాధించేది ఏమి లేదు.
ప్రాపర్ క్లారిటీ ఉంది కాబట్టి.
అంటే రెండు మనసులు బతకాలంటే అవి వల్నరబుల్ అన్నట్టు ఏమంటారు కదా, ఒక ఐసీయూలో ఉన్న ఒక చిన్న బేబీ ఎంత వల్నరబులో అంతకంటే వల్నరబుల్ కండిషన్ ఈ boy friend girl friend mind, wife and husband mind ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎర్లీ స్టేజ్లో.
హ్మ్.
కొంత వయసు దాటిన తర్వాత ఎప్పుడైతే శరీరంలో నొప్పులు స్టార్ట్ అవుతాయో ఇవి వీక్తాయి, అప్పుడు వీక్తాయి.
అప్పుడు అవును. అప్పుడు బయటకొస్తాయి.
లేదా నిజంగా వాళ్ళు చదువుతున్నప్పుడు ఏదో సెల్ఫ్ రియలైజేషన్ కలిగి అక్కడి నుంచి వాళ్ళకి ఒక ఉన్నత లక్ష్యం లభించినప్పుడు ఇవి పోతాయి.
హ్మ్.
ఇద్దరికి లభించాలి మరి, ఒకరికి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని సరే జనరల్గానే మాట్లాడుతున్నాం ఈ సబ్జెక్ట్ కాబట్టి నిజంగానే అటెన్షన్ ఇవ్వు.
అదే.
అటెన్షన్ ఇవ్వడం అంటే ఏదో తెలుసుకో, ఆమెనే అడుగు.
హ్మ్.
ఇప్పుడు ఎలా అప్రిషియేట్ చేస్తే నీకు నచ్చుతుంది అది చెప్పు, నేను ప్రాక్టీస్ చేస్తాను, నాకంటే తెలుస్తుంది.
ఆ! అది అదే.
నేను వావ్ అన్నా కానీ నీకు వావ్ అనకూడదు, వావ్ అసలు సూపర్ ఎంత బాగుంది అని నువ్వు అనుకుంటున్నావు, అట్లా అంటలేను నేను, నాకు తెలియదు కదా.
అది వావ్ నచ్చలేదు. <laughs> అవును. హ్మ్.
అందుకే నువ్వే చెప్పు, నేను రకరకాల సందర్భాలు ఇస్తాను. అట్లాగే నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, నా ఉద్యోగస్తుల ముందు, నా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఫోన్ మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా నాకేం బిహేవ్ చేస్తావు సరిగ్గా, అందుకే నేను కూడా చెప్తాను నీకు.
హ్మ్.
Let us practice for 1 month and see ఎంతవరకు వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇట్లా ఒక చిన్న ఒడంబడిక చేసుకుంటే టెరిఫిక్ ఉంటుంది లైఫ్.
ఇప్పుడు ఇదే ఇంపార్టెన్స్ కొంతమంది ఇప్పుడు భార్య ఉన్నప్పుడు తల్లి, భార్య తల్లి ఇద్దరు ఉంటారు ఇంట్లో. వీళ్ళిద్దరిలో ఇంపార్టెన్స్ అనేది ఈక్వల్‌గా డిస్ట్రిబ్యూట్ చేయాలా? ఇప్పుడు నార్మల్‌గా స్పిరిచువల్‌గా ఉన్న డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
చేయకూడదు, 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 చేయకూడదు.
అది ఆ డిఫరెన్స్ అనేది ఇప్పుడు జనరల్‌గా జరిగేదే.
అట్లాంటి సమయంలో యుక్తి అవసరం.
ఇప్పుడు
వాళ్ళిద్దరు చెప్పు, ఇద్దరు ఒకటి కాదనే చెప్పు, అస్సలు కాదు.
ఒకటి కాదని చెప్పి. ఒకవేళ నేను ఆ!
భార్య ఎంత ఇంపార్టెంటో మదర్ అంత ఇంపార్టెంట్.
ఇప్పుడు ఒక అతను మదర్‌కి ఎక్కువ అంటే ఏం లేదు. జనరల్‌గానే తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఈక్వల్‌గానే చూస్తారు.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దానికి జవాబు ధర్మ సంకటం నెక్స్ట్ ఎప్పుడన్నా మాట్లాడదాం.
హ్మ్. <laughs>
ధర్మ సంకటం అంటే భార్యకి తల్లికి ఒకేసారి హెల్త్ ఖరాబ్ అయింది, నువ్వు ఎవరిని తీసుకుపోతావు హాస్పిటల్కి అడిగితే ఒకటి చెప్పాడు, నేను సినిమా పోతాను.
హ్మ్. ఆ! హ్మ్. అదొకటి. అవును. హ్మ్.
లేదా ఇద్దరిని ఒకేసారి తీసుకెళ్తా, లేదా నేను తీసుకుపోకుండా ఒకరి చేత ఇద్దరిని తీసుకుని పంపుతా.
హ్మ్.
ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్. అవును.
నువ్వు అట్లా కాకుండా అమ్మ ఫస్ట్ కార్లో కూర్చో అనకూడదు. నువ్వేం చేయాలి, మీరిద్దరు కార్లో కూర్చోండి, నేను వస్తున్నా బ్యాగ్ తీసుకొని చెప్పు, let them decide
హ్మ్. అదే. అలా చేసుకోవాలి ఇంకేదైనా జనరలైజ్‌గా కొన్ని
అంతే. అంటే there must be a way, there must complication ఎప్పుడన్నా రావచ్చు.
హ్మ్. హ్మ్.
నేనంట నువ్వు మనుషులతో ఉన్నవాడు ఎవడైనా ఒక పులితో ఉండేవాడు ఎలా ఉంటాడు ఎరుకలో అట్లా ఉండాలి.
హ్మ్.
అది వైఫ్ కానీ మదర్ కానీ ఫ్రెండ్ ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి.
కేర్‌ఫుల్‌గా ఉండాలి ఏదైనా.
ఎక్కడన్నా ముసలం పుట్టచ్చు.
హ్మ్.
అందుకని ఏంటంటే ఎక్కువసేపు కలిసి ఉండేవాళ్ళు కాబట్టి ఆ మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వడం తప్పు కాదని నా ఫీలింగ్. ఇంకోటి అది మోసమేం కాదు, ఎక్కువసేపు కలిసి ఉంటున్నారు, ఒకరి కోసం ఒకరు ఎన్నో చేసుకుంటున్నారు, ఒకరి శరీరాలు ఒకరికి అప్పగించుకున్నారు, ఒకరి మొహాలు ఎక్కువ చూసుకుంటున్నారు, ఒకరి బొక్కలు ఒకరికి ఎక్కువ తెలుసు.
హ్మ్. అవును. రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం. హ్మ్. హ్మ్.
అందుకని దాన్ని అబ్స్ట్రాక్ట్ కాకుండా ఒక లాజికల్ కంక్లూజన్ తీసుకురాగలిగితే తీసుకొచ్చి ఒక 1 మంత్ టెస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
సందర్భం వచ్చింది, let's be prepared, okay,
హ్మ్. Journey Okay.
act well. ఇద్దరు తెలిసి చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వు నాకు అటెన్షన్ ఇవ్వలేదంటే అసలు నేను ఇచ్చానబ్బా అంటే ఒప్పుకోవట్లేదు, నేను ఇచ్చాను, నా అటెన్షన్ స్పాన్ అంతే.
నీకు అర్థం కాదు. అవును.
సో నీకు ఏ మేరకు అటెన్షన్ కావాలో చెప్పు, నేను చేయగలుగుతున్నా లేదా, చేస్తే ఎంతవరకు చేస్తాను నేను చెప్తాను.
హ్మ్.
అరే లైఫ్ అంతా కలిసి ఉండాల్సిన వాళ్ళు ఆ మాత్రం చేయకపోతే ఎట్లా?
అదే.
తప్పకుండా చేస్తాను నేను. టీ తాగుదాం పాను, ఎవరైనా ఒప్పుకుంటాను నేను.
ఓకే.